క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మన వాక్యంలోనికి వెళ్దాం. దేవుడు ఒక చక్కటి మాటను నా యొక్క హృదయంలో పెట్టి ఉన్నాడు. అనేక రోజులు నేను ఇది ఆలోచించినప్పటికీ కూడా నిన్నటి రాత్రి వరకు కూడా ఏంటి అనేది దేవుడు నాకు చెప్పలేదు. కానీ నిన్నటి రాత్రి అంతా కూడా నేను దాదాపు రెండున్నర మూడు గంటల వరకు ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుతూ మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన విషయాలు నాతో మాట్లాడటం నేను గమనించాను. క్రీస్తునందు ప్రియులారా, మరి మన యొక్క బైబిల్ గ్రంథంలో నుంచి యోనా గురించి నేను మాట్లాడాలని కోరుతూ ఉన్నాను. ఈరోజు నా యొక్క అంశం ఏంటంటే, యోనా నీలో ఉన్నాడా? యోనా నీలో ఉన్నాడా అంటే, యోనా నీలో ఉన్నాడా అనే మాటలో నేను చెప్పాలని ఆశించేటువంటి మాట ఏమిటంటే, యోనాలో కొన్ని అనారోగ్యకరమైన లక్షణాలు యోనా గ్రంథంలో చూపబడతాయి. యోనా గొప్ప దైవజనుడు, ప్రవక్త, దేశములకు ప్రవచించినటువంటి దైవజనుడు తనలో కూడా కొన్ని అనారోగ్యకరమైనటువంటి లక్షణాలను మనం చూస్తూ ఉన్నాం.
ఈరోజు మనము కూడా యోనా వలె ఉన్నామా అనేటువంటి ఈ ప్రశ్నకు జవాబుగా ఏడు విషయాలు నేను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. దానికంటే ముందు యోనా గ్రంథం గురించి రెండు మాటలు చెప్పనివ్వండి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలలో ఒక ప్రశ్నతో ముగించబడినటువంటి ఏకైక పుస్తకము యోనా పుస్తకం. యోనా గ్రంథములో హీరో యోనా కాదు. యోనా గ్రంథములో హీరో కనికరము కలిగిన దేవుడు. అతనే హీరో ఈ యోనా గ్రంథంలో. ఎందుకు ఒక ప్రశ్నతో ఈ యొక్క గ్రంథాన్ని దేవుడు ముగించాడు అని మనం ఆలోచించినప్పుడు, కొన్ని దేవుడు బైబిల్ గ్రంథంలో ఇటువంటి ఓపెన్ ఎండెడ్ ప్యాసేజెస్ అని అంటాం. అంటే ముగింపు లేకుండా ముగించబడినటువంటి గ్రంథాలు కానీ ఉపమానాలు కానీ కొన్ని ఉంటూ ఉన్నాయి. దానిలో ఒక ఉదాహరణ తప్పిపోయి దొరికినటువంటి కుమారుని కథ. యేసుక్రీస్తు ప్రభు తప్పిపోయి దొరికిన కుమారుడి గురించి ప్రస్తావిస్తూ, అతను ఎప్పుడైతే దొరికాడో, తండ్రి దగ్గరకు వచ్చాడో, ఒక గొప్ప విందును తండ్రి ఇస్తూ ఉన్నాడు. అది ఎప్పుడైతే పెద్ద కుమారుడు గమనించాడో, బయట నుంచే సేవకులను పిలిచి ఏం జరుగుతూ ఉంది అని అడిగినప్పుడు సేవకులందరూ కూడా నీ తమ్ముడు వచ్చాడయ్యా, నీ తండ్రి గొప్ప ఉత్సవము గొప్ప పండుగ చేస్తూ ఉన్నాడు అనే మాటను చెప్పినప్పుడు అది ఆ యొక్క అన్నకు నచ్చలా. ఆ యొక్క అన్నకు నచ్చకపోగా ఏమంటూ ఉన్నాడంటే, నా తండ్రి ఆస్తి అంతటిని పాడు చేశాడు, నా తండ్రికి నా కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చాడు, మరి ఈ కుమారుడు ఈ తిరిగి వస్తే ఇంత గొప్ప పార్టీ చేయటం అవసరమా అనేటువంటి మాటను మాట్లాడుతూ ఉన్నప్పుడు తండ్రే బయటకు వచ్చాడు. తండ్రి బయటకు వచ్చి పెద్ద కుమారుడితో మాట్లాడి ఈ విషయాలని చెప్పాడు. అయ్యా, చనిపోయి బ్రతికాడు నీ తమ్ముడు, గ్రుడ్డివాడు ఇప్పుడు చూస్తూ ఉన్నాడు, ఇంతకుముందు తప్పు తెలియదు, ఇప్పుడు తప్పు తెలుసుకుంటూ ఉన్నాడు అనే మాట చెప్పాడు. కానీ ఈ యొక్క ఈ యొక్క పారబుల్ ఉపమానము కూడా ఓపెన్ ఎండెడ్గా దేవుడు ముగించేశాడు. ఎలా ముగించేశాడు? ఆ పెద్ద కుమారుని యొక్క స్పందన రాయబడలా. పెద్ద కుమారుడు ఏం చేశాడు? తండ్రి అయితే చెప్పాడు, నీ యొక్క తమ్ముడు చనిపోయి ఇప్పుడు బ్రతికాడు, దారి తప్పాడు, దారి తెలుసుకున్నాడు, గుడ్డివాడు ఇప్పుడు చూస్తూ ఉన్నాడు, ఇవన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత అన్న ఏం చేశాడో రాయబడలా. ఎందుకు రాయబడలేదు అనే మాటను మనం ఆలోచన చేస్తే, దేవుడు నీతో నాతో చెప్పే మాట ఏమిటంటే, నీవే ఆ యొక్క అన్న స్థానంలో ఉంటే నువ్వేం చేస్తావు? నా మాట మీకు అర్థమైందా? మనమే ఆ యొక్క పెద్దన్న స్థానంలో ఉంటే ఏం చేస్తాం? వాస్తవానికి ఆ యొక్క తమ్ముడు ఏం చేశాడు? సగం ఆస్తి తీసుకొని పోయి నాశనం చేశాడు. ఇప్పుడు సగం ఆస్తి ఉంది. తమ్ముడు తిరిగి వచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఏమవుద్ది? మిగిలిన ఈ సగం ఆస్తిలో మళ్ళీ సగం తమ్ముడికి పోవాలి, సగము అన్న, అంటే అన్న నష్టపోతూ ఉన్నాడు. కాబట్టి అది కోపగించుకొని, ఏ నాయనా నువ్వెంతో అన్యాయం చేస్తూ ఉన్నావు, నేను ఇంటిలోనికి రాను, నా ఆస్తి అంతా కూడా నాకు ఇచ్చేసేయి, నేను బయటికి వెళ్ళిపోతాను, నువ్వు తమ్ముడితో ఎంతైనా ఏమైనా చేసుకో అని బయటికి వెళ్ళిపోయాడా?
లేకపోతే నా తండ్రి నీతో పాటుగా నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. చనిపోయిన తమ్ముడు బ్రతికాడు, తప్పిపోయిన నా తమ్ముడు దొరికాడు, కాబట్టి నేను కూడా సంతోషిస్తూ ఉన్నానని ఇంట్లోనికి వెళ్ళాడా? మనకు తెలియదు. నువ్వైతే ఏం చేస్తావు? నువ్వైతే ఏం చేస్తావు? అలాగే యోనా గ్రంథాన్ని కూడా దేవుడు యోనాతో ఒక ప్రశ్న వేశాడు. ఏమని ప్రశ్న వేశాడు? యోనా, నీవు పెంచలేదు, కనలేదు, చేయలేదు, ఏ పని చేయకుండా ఇదిగో ఒక సొర చెట్టు విషయంలోనే ఎంత బాధపడి కోపగించుకుంటూ ఉన్నావే, నూట ఇరవై వేల మంది ఉన్నటువంటి ఇదిగో అభంశుభం ఎరగనటువంటి నినవే పట్టణస్థులందరూ కూడా నాశనం అవుతూ ఉంటే నేను ఆ విధంగా చూడటం, ఆ విధంగా కనికరించటం న్యాయం కాదా అని ఒక ప్రశ్నను వదిలి నువ్వే ఆలోచించు యోనా అంటూ ఉన్నాడు. నీవు నేనే యోనా అయితే నీవు నేనేం చెప్తాం? ఈరోజు మనం ఆలోచించి ఏడు లక్షణాలు నేను చెప్పబోతూ ఉన్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. యోనా జీవితంలో ఉన్నటువంటి ఏడు అనారోగ్యకరమైన లక్షణాలు మనలో కూడా ఒకటి కానీ రెండు కానీ లేకపోతే ఏడు అనారోగ్యకరమైన లక్షణాలు మనలో ఉన్నట్లయితే మనం జాగ్రత్త పడటం అవసరమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వాక్యం వింటూ ఉండగానే ప్రభువుని అడిగి మనం పశ్చాత్తాపడాలని కూడా కోరుతూ ఉంటున్నాను. దయచేసి చూడండి, యోనా గ్రంథం మొదటి వాక్యం నుంచి మనం చదువుకుందాం. నేను చదువుతూ ఉన్నాను. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినవే పట్ మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. మొట్టమొదటిది అనారోగ్యకరమైన లక్షణం. దేవుడు యోనాతో చాలా స్పష్టంగా ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి, నీవు లేచి. రెండు, నీవు పోయి. మూడు, నీవు ప్రకటించుము. నీవు లేచి, నీవు పోయి, మూడవది నీవు ప్రకటించుము. యోనా లేస్తూ ఉన్నాడు, కానీ పోవటంలా. నినవేకు పోవలసినటువంటి యోనా ఇప్పుడు ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు? తర్షీషునకు వెళ్తూ ఉన్నాడు. ప్రకటించుట ఆపివేశాడు. ప్రకటించడం అవసరం లేదని తను నెమ్మదిగా ఉండిపోతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, God says, Jonah, do this. Jonah is saying, I will not do this. God is saying, go. Jonah is saying, I will not go. God is saying, preach. Jonah is saying, I will not preach.
దైవజనుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణమైన వ్యక్తి కాదు, ధర్మశాస్త్రం తెలియని వ్యక్తి కాదు, దేవుని గురించి తెలియని వ్యక్తి కాదు, దేవుని స్వరాన్ని వినగలిగిన వ్యక్తి. దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలు. కానీ అటువంటి వ్యక్తి ఖచ్చితమైన అవిధేయత చూపుతూ ఉన్నాడు. ఖచ్చితమైన అవిధేయత ఎందుకు చెప్తూ ఉన్నానంటే, ఇంగ్లీష్ బైబిల్ మీ దగ్గర ఉంటే అక్కడ రాస్తూ ఉన్నాడు ఏమనంటే, Jonah went to the opposite direction to Tarshish. Opposite direction అంటే నినవే పట్టణం ఇక్కడ ఉంది, నినవే పట్టణానికి పక్క పట్టణానికి వెళ్ళట్లా, పక్కనున్న పట్టణానికి వెళ్ళట్లా. నినవే పట్టణం ఇక్కడుంటే ఇటువైపు ఉన్న తర్షీష్ పట్టణానికి వెళ్ళ, డైరెక్ట్ డిసొబీడియన్స్, ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మనలో కూడా కొంతమందికి ఇటువంటి అనారోగ్యకరమైన లక్షణము ఉన్నది. దేవుడు ఒకటి చెబితే అది చేయటంలా, ఇక్కడికి వెళ్ళమంటే వెళ్ళటంలా, ప్రసంగించమంటే ప్రసంగించటంలా, ఈ కార్యము చేయి అంటే ఈ కార్యం చేయటంలా. ఎన్నో ఉదాహరణలు నేను చెప్పగలను ప్రియమైన దేవుని బిడ్డలారా. ఫలానా మనిషితో నీ సంబంధం ఆపేసేయ్, నేను ఆపేయలేను ప్రభువా. ఫలానా చోటికి నువ్వు వెళ్ళవద్దు, వెళ్ళకుండా ఉండలేను ప్రభువా. ఈ ఫలానా అలవాటు నీలో ఉండకూడదు, అలవాటు లేకుండా నేను జీవించలేను ప్రభువా. దశమ భాగం నా యొక్క ఆలయంలోనికి తీసుకునిరా, అది మాత్రం చెప్పొద్దు ప్రభువా. ప్రార్థన చేయి, నాకు ఓపిక లేదు ప్రభువా. వాక్యం చదువు, కొంచెమే చదువుతాను ప్రభువా. దేవుని నా కొరకు సువార్త ప్రకటించు, నాకు చేత కాదు ప్రభువా. నీ శత్రువును ప్రేమించు, అది తప్ప ఇంకోటి చెప్పు ప్రభువా. You see what are we doing? We are directly disobeying what God is asking us to do. దేవుడు ఒక విషయాన్ని చెబితే ఖచ్చితంగా దానిని మనము చేయకుండా ఉంటూ ఉన్నాం. చిన్నపిల్లల మనస్తత్వం అనండి, లేకపోతే విపరీతమైన బుద్ధి అనండి, రెండు సబబే. చిన్నపిల్లల స్వభావం ఏంటంటే, అమ్మ అంటుంది, ఒరే నాయనా చక్కెర తినబాకురా అంటే ఆ క్షణము నుంచి ఎప్పుడెప్పుడు తినాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇది చెయ్యొద్దురా అనంటే అదే చేస్తాడు. అందుకని తల్లిదండ్రులు ఏం చేస్తారంటే రివర్స్లో నుంచి వస్తారు. రివర్స్లో నుంచి వచ్చి, అరే చక్కెర బాగా తినురా అంటే నేను తినను, నేను తిననే తినను. పాలు తాగొద్దురా అంటే లేదు, నాకు పాలు కావాల్సిందే, నాకు పాలు ఇస్తారా ఇవ్వరా అంటే రివర్స్ స్ట్రాటజీ. అది కూడా బాగా పనిచేస్తాయి కొంతమందికి. కానీ see what is our attitude. మన యాటిట్యూడ్ గురించి ఆలోచన చేయండి. దేవుడు ఒక పని చెబితే మనం ఖచ్చితంగా చేయటం లేదు.
సహోదరుడా, సహోదరి, నీలో కూడా యోనా ఏమైనా ఉన్నాడా? యోనా లక్షణాలు కొన్ని మనలో ఉన్నాయా? ఆలోచిద్దాం. రెండవది, ముందుకెళ్దాం. ఎప్పుడైతే యోనా తర్షీషునకు వెళ్ళడం ప్రారంభించాడో దేవుడు యాక్షన్లోకి వచ్చేసాడు. నేను చదువుతూ ఉన్నానండి, చూడండి నాలుగో వచనం నుంచి. అయితే యెహోవా సముద్రము మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతి ఓడను తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయి, నేను గాఢ నిద్రపోతూ ఉన్నాడు. రెండవ అనారోగ్యకరమైన లక్షణం నేను చెప్తూ ఉన్నాను. యోనా దేవునికి అవిధేయత చూపి మనస్సాక్షి ఎలా గుచ్చుకోకుండా ఉన్నదో నాకు చాలా ఆశ్చర్యం అవుతూ ఉంది. అరే, నేను దేవుని మాటను కాదని నినవే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషునకు పోతూ ఉన్నాను కదా, ఏంటబ్బా ఇలా చేశాను ఏంటి అని ఆలోచించాల్సింది పోయి యోనా ఏమనుకో, ఏముందిలే మామూలే, అంత బాగానే జరుగుతుంది కదా, ఏం కష్టమేం లేదు కదా, తర్వాత పోయి ఏదో ఒకటి చేయొచ్చులే అని అనుకొని గాఢ నిద్రావస్థలోనికి వచ్చేసాడు. గాఢ నిద్రావస్థలోనికి రావటం దేనికి సూచన అంటే ఇక పట్టి పట్టనట్లుగా జీవించటం. ఇక పట్టి పట్టనట్లుగా జీ అంత బాగానే ఉంది కదా, నేను ఎందుకు మారాలి, నాకేం తక్కువేం లేదు కదా, నాకెందుకు దేవుడు, నాకు కావాల్సినవన్నీ దొరుకుతూ ఉన్నాయి కదా, నేను ఎందుకు ప్రార్థన చేయాలి, నేను ఈ పాపం చేస్తూ ఉన్నా కూడా నేను బాగానే ఉన్నాను కదా, ఎందుకు మానుకోవాలి? విపరీతమైన బుద్ధి. యోనా కూడా అదే చేస్తూ ఉన్నాడు. దేవుడికి అవిధేయత చూపి పశ్చాత్తాపపడాల్సింది పోయి ఇప్పుడు గాఢ నిద్రావస్థలోనికి వచ్చాడు. దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఓడ బద్దలైపోవు స్థితికి వచ్చేంత తుఫాను వచ్చి యోనాను కదిలిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నా మాట చాలా జాగ్రత్తగా వినాలి. కొన్ని సాక్ష్యాలు కూడా ఆధారం చేయాలి. నేను ఎవరిని ఒకరిని ఉద్దేశించి కాదు, కానీ కొన్ని మనం ఆలోచించేద్దాం. మన జీవితాలలో దేవుడు కొన్ని పాఠాలు నేర్చుకోవాలని ఆశిస్తూ ఉన్నాడు. మనం ఏదైనా అవలక్షణాలు కలిగి ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు అవి తప్పు అని చెప్పటానికి, చూపించటానికి దేవుడు మనకు ఎన్నో అవకాశాలు ఇస్తాడు. కానీ ఎప్పుడైతే మనం ఆ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకోమో ఒక్కసారి మనం విదిలిస్తాడు విదిలిస్తాడు.
ఆ పెద్ద గాలి తుఫాను వచ్చేటట్లుగా ఓడ మీదకి ఎలా చేశాడో కొన్నిసార్లు మన జీవితంలో కూడా అనుమతిస్తాడు దేవుడు. అలా చేస్తాడని కాదు, అనుమతిస్తాడు. ఒక ఉదాహరణ చెప్పనివ్వండి. ఒక వ్యక్తి పదియవ అంతస్తు నుంచి క్రింద భూమి మీద ఉన్నటువంటి ఒక వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడట. పేరు పెట్టి పిలుస్తుంటే పదియవ అంతస్తు నుంచి పిలుస్తూ ఉంటే కింద వ్యక్తికి వినిపిట్లా, పైకి చూడట్లా. కాబట్టి ఆలోచించి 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 ఏం చేశాడంటే చుట్టుపక్కల ఉన్న రెండు మూడు రాళ్ళు తీసుకొని, చిన్న రాళ్ళు అంటే పెద్దవి కాదు, చిన్న గులకరాళ్ళు తీసుకొని వేయటం ప్రారంభించాడు. ఒకటి తగిలితే పట్టించుకోలే, రెండు తగిలితే పట్టించుకోలే, పదే పదే తగులుతూ ఉంటే ఏంటబ్బా రాళ్ళు పడుతున్నాయని అప్పుడు పైకి చూస్తే ఇంతవరకు నీకు అర్థం కాలేదు, నేను పిలుస్తూ ఉన్నానని ఆ యొక్క వ్యక్తి అంటూ ఉన్నాడు. అలా దేవుడు మనల్ని బాగా బుజ్జగిచ్చి ప్రేమతో చెప్తూ ఉంటే మనలో కొంతమందికి అర్థం కావు. అందుకని దేవుడు ఏం చేస్తాడు? ఈ చిన్న రాళ్ళు వదులుతాడు, అనుమతిస్తాడు అన్నమాట, అనుమతిస్తాడు. దేవుడు హాని చేయడు, కానీ మనకు నేర్పిస్తాడు. మనకు హాని చేసే పనులు దేవుడు ఎప్పుడు చేయడు. అందుకనే కొన్నిసార్లు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో కొంతమందికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, ఒక గొప్ప ప్రమాదం జరగాలి దేవుని గురించి తలంచుకోవాలంటే, ఓ పెద్ద ఆర్థికపరమైన నష్టం జరగాలి, అప్పుడు దేవుని గురించి ఆలోచిస్తాం. ఇంట్లో పెద్ద గొడవ జరగాలి, అప్పుడు ఫ్యామిలీ ప్రేయర్ గురించి ఆలోచిస్తారు. అంతవరకు ఆలోచించం. లేకపోతే ఓ ఒక ఒక ఫెయిల్యూర్, ఒక ఎగ్జామ్లో, ఇంపార్టెంట్ ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు అబ్బా ఏంటబ్బా ఇలా జరిగింది అని అప్పుడు ఒక్కసారి ఉలిక్కి పడతాం. అంటే ఇవన్నీ కూడా యోనాకు గొప్ప తుఫాను ఏ విధంగా దేవుడు వదిలాడో, ఏ విధంగా అనుమతించాడో ఆ విధంగా దేవుడు మన జీవితంలో కూడా అనుమతిస్తూ ఉంటూ ఉన్నాడు. కానీ ఒక మాట చెప్పమంటారా? దయచేసి నా మాట వినండి. ప్రతి ఒక్కరూ కూడా దెబ్బ తగిలించుకునే పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నా మాట మీరు గమనించారా? మనలో అందరము క్రింద పడిన తర్వాతనే దేవుని తలుచుకోవాల్సిన అవసరం లేదు. క్రింద పడక ముందు కూడా మన దేవుని తలుచుకోవటం అవసరం. అప్పుడే మనం జాగ్రత్తగా ఉంటాం. కానీ కొంతమంది విషయంలో ఉన్నటువంటి అనారోగ్యకరమైన లక్షణం ఏంటంటే, ఏదో ఒక దెబ్బ తగిలిన తర్వాత అప్పుడు వారు మేల్కొంటారు. మనలో కూడా సాధారణంగా ప్రతి దినము నానుడిగా మన నోట్లోంచి వస్తూ ఉంటాయి, ఎప్పుడో ఒకసారి కొడతాడు దేవుడు నిన్ను కొడతాడు, అప్పుడు తెలుస్తుంది నీకు అంటూ ఉంటాం. చూసారా మీరు? కొంతమందిని చూసి అంటూ ఉంటాం, చేయి చేయి ఎంత చేస్తావో చేయి, ఏదో ఒక రోజు దేవుడు కొడతాడు నిన్ను. అంతవరకు రావాల్సిన అవసరం లేదు. అది చేయవలసిన పరిస్థితి దేవునికి కల్పించాము అని అంటే మనము గాఢ నిద్రావస్థలోనికి వెళ్ళిపోయామన్నమాట.
అది మనలో ఉన్నటువంటి అనారోగ్యకరమైన లక్షణం. సహోదరుడా, సహోదరి, దయచేసి నా మాట జాగ్రత్తగా ఆలకించండి. నీలో దేవునికి వ్యతిరేకమైన జీవితం ఉండి కూడా అన్నీ సవ్యంగానే సాగిపోతూ ఉన్నాయి కాబట్టి, ఎలాంటి నష్టము, ఎలాంటి కష్టము, ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి, నీలో ఉన్నటువంటి అవిధేయత గురించి, పాపం గురించి పట్టించుకోకుండా ఉంటూ ఉన్నట్లయితే దయచేసి ఈ మాట నీకు ఒక మేల్కొల్పు అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నాడు కాబట్టి నన్నేం చూడటం లేదులే, లేకపోతే నేనేం చేసినా కూడా దేవుని దృష్టిలో అది ఓకే కావచ్చేమో అని అనుకోబాకు. దేవుడు సహనంతో ఇంకా నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క అవకాశము సమయం అయిపోయినప్పుడు ఆ యొక్క పరిస్థితి మాత్రం భరించలేని విధంగా ఉంటుంది అని మాత్రం మనం మరవకూడదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ సమయంలో యోనా చెప్తూ ఈ యొక్క పరిస్థితిలో యోనాను లేపి ఆ యొక్క నావికులు అంటూ ఉన్నారు. చూడండి, ఒక దైవజనుడి గురించి వారు ఏమంటూ ఉన్నారు, దయచేసి చూడండి ఆరో వచనం. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియచేయుటకై మనము చీట్లు వేతము రండని ఒకనితో ఒకరు చెప్పుకొని చీట్లు పోయేగా చీటి యోనా మీదికి వచ్చును. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపారం ఏమిటో, నువ్వు ఎక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడయ్యున్న యెహోవా యందు, ఏమని రాశాడండి? యెహోవా యందు నేను ఏంటండి భయభక్తులు. నిజంగా ఉన్నాడా? యెహోవా యందు భయభక్తులు గలవాడనై ఉన్నాను. మరి ఎందుకు పారిపోతున్నావు యోనా? నిజంగా నీకు భయభక్తులు ఉన్నట్లయితే ఎందుకు అవిధేయత చూపుతున్నావు? అవిధేయత, నువ్వు దేవుడి నుంచి దూరంగా ఎందుకు పారిపోవాలని ఆలోచిస్తూ ఉన్నావు? దేవుడు చెప్పిన పని చేయకుండా ఎందుకు వెళ్ళిపోతున్నావు? కానీ ఇప్పుడు ఏం చెప్తూ ఉన్నాడు వీళ్ళతో? దేవుని యందు నేను భయభక్తులు కలిగిన వాడను. ఆ తర్వాత చెప్పాడు, అది వేరే విషయం, కానీ ఈ మాట మనం ఆలోచించాలి. లోపల పాపం పెట్టుకున్నాడు, లోపల తప్పు పెట్టుకున్నాడు, లోపల దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు స్వభావం పెట్టుకున్నాడు. బయటికి మాత్రం ఏమంటున్నాడు? నేను భయభక్తులు కలిగిన వాడను. మనలో కూడా యోనా ఉన్నాడా అనేటువంటి దానిలో మూడవ అనారోగ్యకరమైన లక్షణం ఏంటంటే, మనలో పాపమున్నా, దేవునికి వ్యతిరేకమైన స్వభావం ఉన్నా, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా బయటకు మాత్రం తెలియని వారి దగ్గర మాత్రం బయటకు మాత్రం నేను చాలా మంచి క్రైస్తవుడను, చాలా పరిశుద్ధమైన క్రైస్తవుడను, నేను ఎంతో ప్రార్థనా పరులైనటువంటి క్రైస్తవురాలిని అని వారికి వేరొక చిత్రాన్ని చిత్రీకరించటానికి, మన గురించినటువంటి లేని అభిప్రాయాన్ని కలిగించడానికి ప్రయత్నించటము మనలో ఉన్నటువంటి అనారోగ్యకరమైన లక్షణం. దీనినే వేషధారణ అని అన్నారు. వేషధారణ అనేటువంటిది డ్రామా కంపెనీ పదం. డ్రామా కంపెనీ పదం. పాత రోజుల్లో అంటే మేకప్ లేని రోజులలో వేషధారణ అనేటువంటి పదము వాడుకలోకి వచ్చింది. నాటకాలు వేసేటువంటి వారు మాస్కులు పెట్టుకునేవారు. మాస్క్ అన్నమాట. మన చిన్నపిల్లలు కూడా స్పైడర్ మ్యాన్ అని, డిజ్నీ, మిక్కీ డొనాల్డ్ పెట్టుకుంటారు కదండి. ఆ విధంగా మాస్కులు పెట్టుకునేటువంటి వారు. ఒక వ్యక్తి నాటకం వేసేటువంటి వ్యక్తి, నటించేటువంటి వ్యక్తి ఒక ఐదు నిమిషాలు ఒక మాస్క్ పెట్టుకొని ఆ పాత్ర అయిపోయిన తర్వాత అవతలకు వెళ్ళి మరి ఇంకొక మాస్క్ పెట్టుకొని వచ్చి మరి ఒక వ్యక్తిగా చెప్తూ ఉంటాడు. ఆ పాత్ర అయిన తర్వాత మూడో వ్యక్తిగా ఇంకో మాస్క్ పెట్టుకుని వచ్చి ఆ వ్యక్తిగా నటిస్తూ ఉంటాడు. వాస్తవానికి ఈ మూడు నిజము కాదు, ఆ వ్యక్తి నిజం. వేషధారణ అంటే ఉన్నటువంటి నిజ స్థితిని కాదని లేని స్థితిని ఉన్నట్లుగా నమ్మించటానికి ప్రయత్నించటం. నా మాట మీరు జాగ్రత్తగా గమనించారా? మన నిజస్థితిని దాచిపెట్టి, మన నిజస్థితిని నిర్లక్ష్యపెట్టి, మన నిజస్థితిని ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉండి లేని స్థితిని ఉన్నట్టుగా కనపరచడానికి చేసే ప్రయత్నమే వేషధారణ జీవితం. మనలో అనేకులం ఈ విషయంలో ఉంటూ ఉన్నాం. పేతురు అంటూ ఉన్నాడు, సున్నం కొట్టిన సమాధి. మతాధికారులతో ఏమంటున్నాడు? సున్నం కొట్టిన సమాధులు మీరు బయటికి మాత్రం తెల్లగా ఉన్నారు, బయటికి మాత్రం చక్కగా కనిపిస్తున్నారు, లోపల కుళ్ళు పెట్టుకున్నారు, లోపల అసూయ పెట్టుకున్నారు, పాపం పెట్టుకున్నారు, ద్వేషం పెట్టుకున్నారు, పగ పెట్టుకున్నారు, దేవునికి వ్యతిరేకమైన జీవితం పెట్టుకున్నారు, బయటికి మాత్రం బాగానే ఉన్నారు. సహోదరుడా సహోదరి, ఈ ప్రశ్న నేను దయచేసి మన గురించి అడుగుతూ ఉన్నాను. నీవు కూడా వేషధారణ జీవితానికి అలవాటు పడ్డావా? వేషధారణ జీవితానికి అలవాటు పడ్డావా? నీ జీవితంలో ఇతరుల దగ్గర భక్తిపరుడుగా, భక్తిపరురాలిగా, క్రైస్తవుడుగా, క్రైస్తవురాలిగా చలామణి అవుతున్నావు. కానీ నిజముగా నీ హృదయము దేవునితో పెనవేసుకుని పోయిందా? నిజముగా నీవు పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నావా? నిజంగా నీవు దేవునికి విధేయత చూపుతూ ఉన్నావా? కేవలం బయట వారి కొరకు మాత్రం ఒక అభిప్రాయాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉన్నావా? వేషధారణ యోనా అలా చేస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? నేను హెబ్రీయుడను, భూమికిని ఆకాశమునకు సముద్రంకు దేవుడైనటువంటి గొప్పవాడైన దేవుని యందు నేను భయభక్తులు కలవాడను.
ఆ తర్వాత చెప్పాడు మళ్ళీ, కానీ నేను పారిపోయి వచ్చానయ్యా, పారిపోయి వచ్చి. వారు అప్పుడు అడుగుతూ ఉన్నారు. నాలుగో విషయంలోకి వెళ్దాం. నాలుగో విషయం చెప్పాడు, నేనే మరి నేను పారిపోయి వచ్చాను అని అంటే అప్పుడు ఏం చేద్దాం మనము అని అడుగుతూ ఉన్నారు. ఆ మాట మనం చదువుకుందాం. నాలుగో విషయంలోనికి మనం వెళ్దాం. ఏమడుగుతున్నాడు చూడండి, పదకొండవ వచనం. నీవు చేసిన పని ఏమని అతన్ని అడిగిరి. అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుతున్నది, సముద్రము మా మీదికి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలనని అతనిని అడుగగా, యోనా నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చెను. అక్కడ ఆపేద్దాం. Jonah is making a tremendous statement, a confession statement, saying it is because of me you are in troubles. నన్ను బట్టే మీరు ఇప్పుడు శ్రమలో ఉన్నారు, మరణ పరిస్థితి మీకు సంభవించింది, నన్ను బట్టే వచ్చేసింది అనే మాట అంటూ ఉన్నాడు. ఇక్కడ మనం కొద్దిగా ఆలోచన చేయాలి. కొన్నిసార్లు సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని దేవుని యొక్క వాక్యము తెలిసిన మనము, మనలో కొంతమంది సమాధానానికి దూరంగా ఉండటం పక్కన పెడితే సమాధానపరచాల్సిన బాధ్యత మనం కలిగి ఉన్నామనే అనే విషయాన్ని విస్మరించి గొడవలు సృష్టిస్తూ ఉంటాం. యోనా మాదిరిగా మనలో కూడా మనలను బట్టియే ఇతరులకు ఏం సంభవిస్తూ ఉంది? శ్రమ, ఆపద, కష్టాలు సంభవిస్తూ ఉన్నాయి. సమాధానపరిచేటువంటిది పక్కన పెట్టేస్తే మన వలన కష్టాలు వస్తూ ఉన్నాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఏమనుకోవద్దు అని కానీ నిజ పరిస్థితులను చెప్తూ ఉన్నాను. కుటుంబాలను ఆలోచించండి. కుటుంబాలలో ఒక్క వ్యక్తి చాలు కుటుంబం యొక్క సమాధానాన్ని పాడు చేయటానికి, కుటుంబం యొక్క ఆనందాన్ని పాడు చేయటానికి. అందరూ బాగా లేకుండా బాగా లేకుండా ఉండాల్సిన అవసరం లేదు, ఒక్కరే చాలు. ఆ ఒక్కరిని బట్టి కుటుంబం అంతా కూడా అల్లకల్లోలంగా తయారవుతుంది. సమాధానం లేదు, సంతోషం లేదు. ఆఫీసులలో మీరు చూసారా? ఆఫీసులలో కూడా కొద్దిగా కాంప్లికేటెడ్గా ఆలోచించే ఒక్క వ్యక్తి ఉంటే చాలు, ఆ ఆఫీస్ అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. ఏంటో ఎప్పుడు టెన్షన్ టెన్షన్గా, భయం భయంగా, ఎప్పుడు ఏం చేస్తాడో, ఎప్పుడేం మాట్లాడతాడో, ఎప్పుడు ఏ విధంగా స్పందిస్తాడో అని భయం భయంగా భయం భయంగా జరిగిపో ఒక్కలే వ్యక్తి, ఒక్క వ్యక్తే. అంతకంతకు మనం ఆలోచన చేయాల్సి వస్తే మనకి కేర్ సెల్స్ గురించి ఆలోచించేయండి, హౌస్ గ్రూప్స్ గురించి ఆలోచించండి. కొన్నిసార్లు కొన్ని కేర్ సెల్స్ మన సంఘంలో దాదాపుగా అన్ని మంచి కేర్ సెల్స్, ఆరోగ్యకరమైన కేర్ సెల్స్ ఉన్నాయి. కానీ ఇటువంటి సమస్యలు కూడా రాకపోలేదు. ఒక్క వ్యక్తిని బట్టి ఆ కేర్ సెల్ అంతా కూడా ఏమవుతుంది? తలకిందులైపోతుంది. తలకిందులై ఒక వ్యక్తి ఆలోచన తీరు, ఒక వ్యక్తి యొక్క ఆలోచన, మాటలు, ప్రవర్తన, వారిని బట్టి కేర్సలంతా అలజడి అలజడి అయిపోతుంది. సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఈ విధంగా ఉన్నావా? నీ కుటుంబంలో నీ గురించి సంతోషం లేక, సమాధానము లేక, నీ ఆఫీస్లో నువ్వు పనిచేసే చోటు, నువ్వు వెళ్ళే చోటు, స్నేహితుల మధ్యలో ఎక్కడైనా సరే నిన్ను బట్టి కష్టాలు వస్తూ ఉన్నాయా? యోనా ఏమంటున్నాడు? నన్ను బట్టే మీకు ఇది సంభవించింది, నన్ను బట్టే మీకు ఈ కష్టాలు వచ్చాయి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నములో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబములను మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.